Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో TGPSC group two సాధించడం మీ లక్ష్యం. ముఖ్యంగా గ్రూప్ టూలో ఉన్నత స్థాయి పోస్టులైన డిప్యూటీ తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్, ఏసీటీఓ లాంటివి ఇవి ప్రమోషన్ ద్వారా మనం గ్రూప్ వన్ స్థాయిలోకి వెళ్ళే అవకాశం ఉంది. సో ఎందుకంటే గత గ్రూప్ వన్ విషయం గమనిస్తే తెలుగు మీడియం అభ్యర్థులకి చాలా అన్యాయం జరిగింది, అది క్లారిటీ కనబడుతుంది. సో మరి గ్రూప్ వన్ కొట్టాలి, సో అక్కడ అవకాశాలు మనకు తక్కువగా కనబడుతున్నాయి. సో వాటి గ్రూప్ టూ ద్వారా కూడా ఆ కలను నెరవేర్చుకునే అవకాశం ఉంటుంది ఈ పోస్టుల ద్వారా. సో మరి ఇక్కడ చాలామంది విద్యార్థులు, నా మిత్రులు, కొంతమంది గత గ్రూప్ టూలో దగ్గర వరకు వచ్చి అనుకున్న పోస్టు సాధించలేని వారు, గ్రూప్ టూ ఏ విధమైన పోస్ట్ సాధించలేని వారు నన్ను అడిగారు. సో కోచింగ్ లేకుండా ఇది సాధ్యమా? ఎస్, సాధ్యమే. కోచింగ్ లేకుండా గ్రూప్ టూ కొట్టడం సాధ్యమే. సివిల్స్ లాంటివే మనకి ఇప్పుడు ట్రాక్ చేస్తున్నారు చాలామంది. సో ఇక్కడ గమనిస్తే మరి ఏం చేయాలి? ఒక ప్రణాళిక అనేది ఉండాలి, ఒక లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ఉండాలి, నంబర్ ఆఫ్ టైం రివిజన్ అనేది ఉండాలి, మార్క్ టెస్ట్లు అనేది రాయడం జరగాలి. ఇవి కంటిన్యూస్లో కొనసాగితే, ఒక లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ కొనసాగితే సాధించడం సాధ్యమే అవుతుంది. సో ఇక్కడ మనం గమనించాం. సో మరి దీనికి సంబంధించిన ఏదైనా బెస్ట్ యాప్ ఉందా? సో నేను ఇతర యాప్ల గురించి నేను చర్చించలేను. సో నాకు సంబంధించి నన్ను విద్యార్థులు అడిగిన కోరిక మేరకు ఒక కోర్సును డిజైన్ చేయడం జరిగింది. అది గ్రూప్ టూకు సంబంధించి ఇంగ్లీష్ మీడియం, గ్రూప్ టూకు సంబంధించి తెలుగు మీడియం. సో ఈ దీని యొక్క ఈ కోర్సు యొక్క స్పెసిఫికేషన్ ఏంటి గమనిస్తే, గ్రూప్ టూకు సంబంధించిన నాలుగు పేపర్లు, ప్రతి పేపర్లోని ప్రతి టాపిక్, ఆ టాపిక్కి సంబంధించిన వీడియో క్లాసెస్, ఆ టాపిక్కి సంబంధించిన పీడిఎఫ్, ఆ టాపిక్కి సంబంధించిన పీడిఎఫ్లో ప్రీవియస్ క్వశ్చన్లు మరియు అదేవిధంగా సివిల్ స్టాండర్డ్ ఆఫ్ క్వశ్చన్స్, ఈ రెండింటితో పాటుగా మోడల్ క్వశ్చన్స్ అనేవి ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతుంది. సో అంతేకాకుండా టోటల్ సిలబస్ తర్వాత కవర్ అయిన తర్వాత ఎగ్జామ్కి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ముందు మీకు గ్రాండ్ టెస్ట్ నిర్వహించబడడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాం. సో ఇక్కడ ఈ గ్రూప్ యొక్క ఈ కోర్సు యొక్క అతి ముఖ్యమైన ప్రత్యేకత ఇంతవరకు మీరు ఏ యాప్లో చూసి ఉండదు. సో అది ఏంటంటే, సో మీరు ప్రతి సబ్జెక్ట్లో కోర్ ఏరియాస్ అనేవి ఉంటాయి. అంటే ప్రతి సందర్భంలో ఎగ్జామినర్ వాటిని ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు, డిఫరెంట్ మోడల్లో ఫోకస్ చేస్తున్నారు, కానీ ఖచ్చితంగా ఆ ఏరియా టచ్ చేస్తారు. సో అలాంటివి ప్రతి సబ్జెక్ట్లో కోర్ ఏరియాస్ ఉంటాయి. సో అలాంటి కోర్ ఏరియాలను తీసుకొని ఎగ్జామ్ ఓరియంటేషన్కి సిలబస్ పూర్తిగా కవర్ అయ్యే విధంగా ఒక పీడిఎఫ్ అనేది తయారు చేయబడుతుంది. అది మీకు ఎగ్జామ్కు ముందు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ముందు మీకు ఈ యాప్లో అందుబాటులో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసి చదువుకోవచ్చు. అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, రెండు రోజుల తర్వాత ఎగ్జామ్ ఉంది, షార్ట్ టర్మ్లో మనం క్విక్ రివిజన్ చేయాలి. ఆ రివిజన్ ద్వారా మనం చదువుకున్న మొత్తం విషయం గుర్తొచ్చే విధంగా ఉండాలి. సో అలా అది డిజైన్ చేయడం జరుగుతుంది. ఎస్పెషలీ క్విక్ రివిజన్ కోసం, స్కోరింగ్ ఎక్కువ రావడం కోసం, తక్కువ సమయంలో ఎక్కువ స్కోర్ చేయడం కోసం. సో ఇది మనకు భూషణ్ సార్ క్లాసెస్ యాప్లో మనకు అవైలబిలిటీలో ఉంది. సో వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు ఈ సంబంధిత కోర్సులకు సంబంధించి దాదాపు ముప్పై కోర్సులు డిజైన్ చేయబడ్డాయి. అన్ని గ్రూప్ వన్తో పాటుగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి, గ్రూప్ ఫోర్, ఎస్ఐ కానిస్టేబుల్ లాంటి మొత్తం ముప్పై కోర్సులు డిజైన్ చేయబడ్డాయి. సో ప్రతి కోర్సుకు సంబంధించి మనకు అన్లాక్డ్ వీడియోస్ ఉంటాయి, అన్లాక్ చేయబడిన పీడిఎఫ్స్ ఉంటాయి. అవి చూసిన తర్వాతనే, మీరు కంపారిటివ్ చేసుకున్న తర్వాతనే ఆ కోర్సును పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ ఒక విషయం గమనిస్తే మరి ఇక్కడ అడిగిన విద్యార్థులు అడిగిన ప్రశ్న ఏంటి అంటే, కోచింగ్ అవసరమా అంటే అవసరం లేదు. మరి అవసరం లేకుండా మరి ఏ విధంగా సాధించగలగాలి? ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో గమనిస్తే హైదరాబాద్కు వచ్చి ఉండే పరిస్థితి, కోచింగ్ను బేర్ చేసే పరిస్థితి చాలామందికి లేదు. ఫీజులు అమాంతం పెరిగిపోతున్నాయి, హాస్టల్ ఫీజు కట్టలేరు, ఎప్పుడు ఎగ్జామ్ జరుగుతుందో ఒక క్లారిటీ ఉండటం లేదు, ఒక ఎగ్జామ్కి సంవత్సరాల తరబడి ఉండే అవకాశం ఇక్కడ కనబడట్లేదు. సో అంత బేర్ చేసే అవకాశం లేదు. సో మరి ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే, కోచింగ్ లేకుండా ఉద్యోగాన్ని సాధించడం ఎలా? గమనిస్తే ఇక్కడ మనం రెండు అంశాల మీద ఫోకస్ చేయాలి. ఒకటి బేసిక్ మీద ఫోకస్ చేయాలి. సో బేసిక్స్ మీద ఫోకస్ చేయాలంటే మనం ఎలాంటి పుస్తకాలు తీసుకోవాలి అంటే స్టాండర్డైజ్ పుస్తకాలతో పాటుగా అకాడమీ పుస్తకాలు తీసుకోవాలి. ఇక్కడ అనగా అకాడమీ అనగానే అందరికీ ఒక ప్రశ్న లేవనెత్తబడుతుంది, ఏంటి అసలు టీజీపీఎస్సీ అకాడమీ ప్రామాణికంగా కాదు అంది కదా అంటే ఇక్కడ అర్థం ఏంటి? టీజీపీఎస్సీ దృష్టిలో అకాడమీ అనేది అప్డేట్ కాలేదు కాబట్టి దాన్ని ప్రామాణికంగా తీసుకోలేదు. కానీ అది ప్రామాణికం కాకుండా ఉండలేదు. మీకు బేసిక్స్ రావాలంటే ఖచ్చితంగా దాన్ని చదవాల్సిందే. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారు, ఒక పాలిటీ తీసుకుంటే లక్ష్మీకాంత్ పుస్తకంతో అప్డేట్ చేసుకోవాలి, ఒక హిస్టరీని తీసుకుంటే సతీష్ చంద్ర, బిపిన్ చంద్ర లాంటి పుస్తకాలతో అప్డేట్ చేసుకోవాలి, ఒక జాగ్రఫీ కానీ ఒక ఎకనామీ గమనిస్తే బడ్జెట్ సర్వేతో అప్డేట్ చేసుకుంటూ దాన్ని అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు మీరు దాని మీద బేసిక్స్ మీద పట్టు సాధించగలుగుతారు. ఆ తర్వాత ఏ స్టాండర్డ్లో చదవాలి? మీరు ఒకవేళ group two, group one prelim చదవాలనుకోండి, సివిల్ స్టాండర్డ్ ఆఫ్ క్వశ్చన్స్ చదవాల్సి వస్తుంది. మరి సివిల్స్ ఇంగ్లీష్లో ఉంటుంది కదా, నేను తెలుగు మీడియం కదా అంటే దాన్ని ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. మనకు అవైలబిలిటీలో ఉన్నాయి మన కోర్సులో మనకు ఆ సివిల్ స్థాయి క్వశ్చన్లు కూడా తెలుగులో ట్రాన్స్లేట్ చేయబడి ఉంటున్నాయి. సో ఎందుకు నేను చెప్తున్నాను అంటే, సో ఈ సివిల్ సర్వీసెస్ స్థాయి, గ్రూప్ వన్ స్థాయి, గ్రూప్ టూ స్థాయి ప్రీవియస్ క్వశ్చన్ చదవడం ద్వారా ఎగ్జామినర్ ఒక ఏరియాను ఏ విధంగా అడుగుతున్నాడు, ఏ ఏరియాను అడిగాడు, మరోసారి ఏ అడిగే అడిగే అవకాశం ఉంటుంది, ఈ ఏరియాను కరెంటుతో కరెంట్ అఫైర్స్తో ఎక్కడ లింక్ చేసే అవకాశం ఉంటుంది, ఒక క్లారిటీ అనేది నీకు నీకు దొరుకుతుంది, ఒక ఐడియా అనేది క్రియేట్ అవుతుంది, ఒక మ్యాప్ అనేది నీ మైండ్లో క్రియేట్ అవుతుంది. అప్పుడు నువ్వు చదవగలుగుతావు. ఒకటి. రెండోది, యాజ్ టీజ్గా ప్రీవియస్ క్వశ్చన్ కనుక తీసుకుంటే నీకు ఈజీ ఆన్సర్ చేయగలుగుతావు. రెండోది, ఆ ప్రీవియస్ ఏరియాతో పాటుగా మిగిలిన ఏరియాని చదివితే నువ్వు రెడీ టు ఎగ్జామ్, అంటే ఎగ్జామినర్ అడగడానికి ఉన్న అన్ని అంశాన్ని నువ్వు చదివినట్టుగా ఈజీగా కవర్ అవుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్ అనేది మొదటగా చదవాలి. ఆ తర్వాత చదివాను, నాకు టైం మిగిలింది, మళ్ళీ ఇంకా ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నాను అంటే మోడల్ పేపర్లకు వెళ్ళండి. సో మరి ఈ మోడల్ పేపర్లు ఏ విధంగా ఎంచుకోవాలి అంటే, ఒక ప్రశ్నను చూడగానే నువ్వు చదివిన విషయం జ్ఞప్తికి రావాలి, జ్ఞాప మళ్ళీ అది గుర్తుకు రావాలి.
రెండవది, ఆ గుర్తుకొచ్చిన నాలెడ్జ్తో ఈ ప్రశ్నను సాల్వ్ చేసే స్థితిలోకి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు నీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ అంశాన్ని నేను పూర్తిగా చదవలేదు, మరింత చదివితే బాగుంటుంది, దీన్ని ఇలా ఇంటర్లింక్ చేస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన క్రియేట్ కావాలి, జనరేట్ కావాలి. సో అలాంటి మోడల్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటే తీసుకోండి. సబ్జెక్ట్ కవర్ అవుతూ నీకు మరింత పాజిటివ్నెస్ని క్రియేట్ చేసే లాంటి క్వశ్చన్ తీసుకోండి. ఒక ప్రశ్న చూడగానే అసలు నేను చదవలేదు, ఇది ఎక్కడిదో అనే విషయం గుర్తుకు రాకూడదు. సో చాలామంది అలాంటి వాటిపైనే మొగ్గు చూపుతారు. ఇక్కడ నూట యాభై మార్కులు ఉన్నాయి, అలాంటి ఐదు క్వశ్చన్స్ వచ్చాయి, వస్తాయి, రావని కాదు, వస్తాయి. మరి ఐదు క్వశ్చన్ల కోసం ఈ నూట నలభై ఐదు క్వశ్చన్లను మనం వేస్ట్ చేస్తాం. సో ఇక్కడ మనం స్కోర్ పెంచుకునే ప్రయత్నం చేయాలి. సో కొంతమంది వాదిస్తారు ఏమని, ఒక్క మార్కే ఇంపార్టెంట్ కదా అంటే, ఎస్ ఇంపార్టెంట్ అని కాదు అని. కానీ ఇక్కడ మనం గమనిస్తే నూట నలభై తొమ్మిది మార్కులు ఇంపార్టెంటా, ఒక మార్క్ ఇంపార్టెంటా? కాబట్టి ఇక్కడ ఏం చేయాలి, ఆ విషయాన్ని పక్కన పెట్టండి. నంబర్ ఆఫ్ టైమ్స్ చదివిన దాన్ని రివిజన్ చేసుకుంటూ వెళ్ళండి, ప్రీవియస్ ప్రశ్నలే ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళండి. నువ్వు చదివేది నీ సిలబస్ను కవర్ చేసే విధంగా, మరోసారి రివిజన్ చేసే విధంగా ఉండేదాన్ని మాత్రమే ఎంచుకోండి. నా దృష్టిలో నేను చెప్పేది, ఎందుకంటే నువ్వు సక్సెస్ కావాలి. ఎందుకంటే రాబోయే ఉద్యోగాలు చాలా తక్కువ స్థాయిలో ఉంటాయి, కాంపిటీషన్ హెవీ స్థాయిలో ఉంది. ఎందుకంటే ఒకసారి కరోనా దెబ్బకు చాలామంది ఉద్యోగాలు కోల్పోయారు, ప్రైవేట్ ఆ జాబ్ల పైన ఆసక్తి లేదు. ఏదో చిన్నదో పెద్దదో ఒక గవర్నమెంట్ జాబ్ కావాలనే ఒక కోరిక అందరిలో బలంగా ఉంది. కొంతమంది సివిల్ స్థాయి లాంటి టార్గెట్ పెట్టుకుంటున్నారు. సో కాబట్టి కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. సో మరి నేను చెప్పిన విషయాన్ని మీరు ఫాలో అయితే కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక విషయం గమనించండి, మరి కోచింగ్ తీసుకోకుంటే ఎట్లా, నేను కొత్తగా ప్రిపేర్ అవుతున్నాను కదా, సో మరి నేను ఎట్లా, నాకు ఒక ఐడియా ఏ విధంగా రావాలి అంటే నీకు సంబంధించిన ఆ వీడియోస్ చాలా యూట్యూబ్ వాట్సాప్లో లభిస్తున్నాయి. మీరు ఆల్రెడీ సక్సెస్ స్టోరీస్ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. సక్సెస్ సాధించిన వాళ్ళు నోట్స్ మరియు వాళ్ళ యొక్క ప్రిపరేషన్ మెలకువలు కూడా చెప్తున్నారు. దాంతోపాటుగా మీరు ఒక చిన్న యాప్ని తీసుకోండి, ఏదో ఒక యాప్ తీసుకోండి. సో లేదు భూషణ్ సార్ క్లాసెస్ యాప్ అంటే యాప్ స్టోర్లోకి వెళ్ళి ఒకసారి చూసుకోండి, నువ్వు చదివిన దానికి దగ్గరగా ఉందా, ఇది ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఉపయోగపడుతుందా. సో ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఏ ఈ కోణంలోనే ప్రశ్న అడుగుతున్నాను, ఒకసారి టైం చేసుకోండి. ప్రీవియస్ క్వశ్చన్ చదివిన తర్వాత టైం చేసుకోండి, ఆ తర్వాత మీరు పర్చేస్ తీసుకోండి. సో ఖచ్చితంగా గ్రూప్ టూ సాధించాలనే వారికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నమ్ముతూ, సో వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరని కోరుకుంటూ thank you.